రైట్.
ముందుగా ఈరోజు ఈ సమావేశానికి హాజరైన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈరోజు ముస్లిం మైనార్టీల ఆత్మీయ సదస్సు ఏదైతే భవానీపురం రజా స్ట్రీట్ సాయన్న గార్డెన్లో ఏర్పాటు చేశారో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు.
కొంచెం మిడిల్ రానా?
జనసేన పార్టీలో రాష్ట్రంలో ఏ మైనార్టీకి నాయకుడు కూడా చేయలేని విధంగా ఈరోజు ముస్లిం మైనార్టీ ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
రే మేరే అనౌన్స్మెంట్.
దాంట్లో భాగంగానే ఈరోజు కోస్తా ఆంధ్ర నుంచి విజయవాడ దాకా ఏకైక మైనార్టీల సీటు విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీ, దానికి మైనార్టీలకి ఇస్తే బాగుంటుందని చెప్పి
నా చేయడం పెడుతున్నావు అన్న నువ్వు. పైకి పెట్టు ఫోను, చేతి ఈ చేతి తీసే.
రే నువ్వు ఆగరా నాన్న, ఆగు.
ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా ఆయన ఈరోజు చెప్పుకుంటున్న ఒక భావం అయితే మన అందరిలో కల్పిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మా నాయకుడు అవకాశం ఇస్తే పశ్చిమ నియోజకవర్గం నుంచి నేను మైనార్టీ పక్షపాతిగా జన సైనికుడిగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి చూసుకోండి, మైనార్టీలకి ఏ విధంగా ఓటు బ్యాంకు కింద మార్చుకొని ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా వాడుకొని ఈరోజు మమ్మల్ని అందరినీ పక్కన పెట్టిందనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఒకటే రాష్ట్ర ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, నువ్వు ఏదైతే మైనార్టీలకి చేసావన్నావో అది శ్వేతపత్రం ద్వారాగా విడుదల చేయాలా. అదేవిధంగా మరీ ముఖ్యంగా వెస్ట్ కాన్స్టిట్యున్సీలో హజ్ హౌస్ నిర్మాణం చేస్తానని చెప్పి ఏదైతే మీరు దొంగ అబద్ధాలు చెప్పారో అది ఎందుకు చేయలేదని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ, అదేవిధంగా మైనార్టీలకి రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు ఇవ్వడంలో విఫలమయ్యారు కాబట్టే ఈరోజు మైనార్టీల్ని మా వైఎస్ఆర్సీపీని మైనార్టీ బాయ్ బాయ్ వైసీపీ అని నినాదం చెప్పబోతా ఉంది. అది తథ్యం. రానున్న రోజుల్లో టీడీపీ జనసేన కూటమిగా అధికారంలో రాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్లో. మేము అందరం కూడా దానికోసమే వేచి చూస్తూ ఉన్నాము. మా pawan kalyan గారు అధికారంలోకి వస్తే మైనార్టీలకి పెద్దపీట వేస్తారని చెప్పి మేము ఎంతగానో భావిస్తూ ఉన్నాము. కాబట్టి రానున్న రోజుల్లో జనసేన టీడీపీకి మైనార్టీలందరూ కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని యొక్క సారాంశంగా పెట్టుకొని ఈ సమావేశం పెట్టుకున్నాము. ఈ సమావేశానికి హాజరైన మత పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా
చేసుకుని ఇదవుతారని అంటున్నారు.
ఏమండి, ఎవరి మనోభావాలు వాళ్ళకుంటే ఆయన కూడా మా యొక్క టీడీపీ నాయకులే, ఆయన యొక్క కూడా మేము గౌరవిస్తాము. కాబట్టి ఆయన ఏదైతే చెప్పినాడో అది ఆయనకే సాటి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఆయన మాస్ లీడర్, ఎవరు కాదనలేరు దాంట్లో. బట్ ఏంటంటే యువతకు కూడా అవకాశం ఇవ్వాలా. ఆయన 2 టైమ్స్ ఎమ్మెల్యేగా చేశాడు, 2 times plus 2 times 4 times contest చేసినారు ఆయన. కాబట్టి ఈసారి కూడా యువతకి ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. కాదండి చేస్తుంది, మీరు చూసుకోండి, జనసేన పార్టీలో నేను వచ్చిన కాడి నుంచి ఏ ఒక్క నాయకుడు కూడా కృష్ణా జిల్లాలో చేయలే. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అనేక కార్యక్రమాలు చేశా, సేవా కార్యక్రమాలు అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి, ఏ ఒక్క దాని మీద స్పందించిన ఏకైక వ్యక్తిని నేను. ఈరోజు నాకు ఈ సమావేశాలు, ఈ ఆత్మీయ సభలు నాకేం కొత్త కాదు. నేను పార్టీలో వచ్చిన కాడి నుంచి రెగ్యులర్గా చేసేదే ఇది. నేను దీంట్లో నాకు మైలేజ్ వచ్చింది, నేను పెరిగిపోయాను అనేది ఎక్కడ కూడా పెట్టుకోను. దీనికి ఇంకా రెట్లుగా చేయాలని ఎప్పటికప్పుడు నేను అప్డేట్గా ఉంటాను. కాబట్టి నాకు దీని పట్ల పెద్ద ఇదేం కాదు. ఇంకేమైనా ఉన్నాయా? ఎవరు?